హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు నేను మీతో మరొక వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మనకి శ్రీరామనవమి రోజు అనమాట. సో ఆ రోజు మార్నింగ్ కొంచెం వీడియో అనేది షూట్ చేశాను. సో పోస్ట్ చేయడానికి కూడా ఎక్కువ టైం తీసుకోలేదు నేను. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే నేను షూట్ చేసి పెట్టాను, కానీ అవి ఎడిట్ చేయడానికి నాకు టైం అయితే దొరకట్లేదు. సో ఇది మళ్ళీ పండగ వ్లాగ్ కదా, మళ్ళీ లేట్ చేస్తే బాగుండదని చెప్పేసి నేను ఇది పోస్ట్ చేస్తున్నాను ముందైతే. సో దీనికన్నా ముందు షూట్ చేసిన వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి తర్వాత నేను పోస్ట్ చేస్తాను. సో మన ఛానల్ని అయితే కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోస్ అయితే కంటిన్యూగా చేయడానికి మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తూ ఉంటాను. నాకైతే వీడియోస్ పెట్టాలనే ఉంటుందండి, కానీ ఎందుకో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల అవ్వట్లేదు. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తాను వీలైనంత వరకు వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేయడానికైతే. చాలామంది కూడా అడుగుతున్నారు, అప్పుడప్పుడైనా మీరు టూ డేస్కో త్రీ డేస్కైనా ఒక వ్లాగ్ అన్నా పోస్ట్ చేస్తూ ఉండండి అని అంటున్నారు. సో మ్యాక్సిమం చూస్తానండి. సో ఆ రోజు మార్నింగ్ అనమాట, ఇంకా బయటంతా కూడా శుభ్రం చేసేసాను, వాటర్తో బయటంతా కడిగేసాను, ముగ్గు పెట్టాలి కదా అని చెప్పేసి. సో ఈలోపు కొంచెం అది ఆరిపోతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం గ్రీన్ టీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. సో గ్రీన్ టీ అనేది కూడా నేను రెగ్యులర్గా ఏం తీసుకోను, కానీ బట్ అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాను. ఎప్పుడన్నా నాకు టీ కాఫీ వద్దు అనుకున్నప్పుడు గ్రీన్ టీ తీసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత వచ్చేసి నేను కొంచెం ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా మన పనులన్నీ ఉంటాయి కదా, ఇంకా పండుగ అంటే ఇంట్లో ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి ఇక మనకి. సో ఇక్కడ వచ్చి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ స్టవ్ అయితే పూజించుకుంటున్నాను. ఇది కంటిన్యూ ప్రాసెస్ అనమాట. ఎప్పుడు ఇంట్లో ఇంట్లో అని కాదు, ఫెస్టివల్ వచ్చినా సరే ఖచ్చితంగా ఫస్ట్ గ్యాస్ స్టవ్ని పూజిస్తామన్నమాట. సో అది మనకి అంటే ఒక లక్ష్మీదేవితో సమానంగా చూసుకుంటాము. సో మా సైడ్ అలా చేస్తారనమాట. కొన్ని కొన్ని ప్లేసెస్లో అలా ఉంటుందో లేదో నాకు తెలియదు. అలాగే ఉగాది పండుగ రోజు కూడా వ్లాగ్ పెడతారు అనుకున్నాము, బట్ వ్లాగ్ ఏం పెట్టలేదు అని చెప్పేసి అన్నారు. అప్పుడు నేను ఎందుకు వ్లాగ్ షూట్ చేయలేదంటే చెప్పాను కదండి, నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. కొంచెం హెల్త్ అప్సెట్ వల్ల, కొంచెం ఫీవర్ ఉండటం వల్ల నేను అప్పుడు అంటే ఎక్కువ షూట్ చేయలేదు. జస్ట్ కొంచెం చిన్న క్లిప్స్ అనేవి షూట్ చేసి అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను అనమాట. సో అందువల్ల పెట్టలేకపోయాను. లేదంటే నేను రెగ్యులర్గా పెట్టకపోయినా ఫెస్టివల్స్ మూమెంట్లో అయినా సరే కొంచెం వీడియో షూట్ చేసి పెడుతూ ఉండేదాన్ని. సో అందువల్ల కొంచెం అవ్వలేదు, హెల్త్ అప్సెట్ అవ్వటం వల్ల అయితే. ఇంక నేను సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. కలర్స్ అవన్నీ ఉన్నాయి, కానీ అవన్నీ వేయటం వల్ల అంటే తొక్కేయటం అంతా గజిబిజి అయిపోవటం, ఉన్న ముగ్గు కాస్త గందరగోళం అయిపోతుంది. అందుకని నేను కలర్స్ అలా ఏం చల్లలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అంటే ఇప్పుడు మనకి శ్రీరామనవమి అంటే మెయిన్గా మనం చేసుకునేది ఏంటి, వడపప్పు పానకం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇంక దాంతో పాటుగా కొంచెం గారెలు చేద్దామని చెప్పేసి అవి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ గారెపిండి అనేది వేసాను ఇప్పుడే. మనం గారెపిండి అనేది ఎప్పుడు కొంచెం క్రిస్పీగా గారెలు మంచిగా రావాలంటే మనం ఒక థర్టీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, గారెలు చాలా బాగా వస్తాయి. కావాలనుకుంటే ఎవరన్నా ఇప్పటివరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి, సూపర్గా వస్తాయి గారెలు అయితే మాత్రం.
బయట చూసారా క్లైమేట్ ఎలా ఉందో, అప్పటికి ఫుల్ ఎండ వచ్చేసింది. అండ్ మన చెట్టు పూలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా. సో అప్పటికి ఏంటంటే పండుగ కాబట్టి మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా కొంతమంది వచ్చి ఫ్లవర్స్ అవి కోసుకొని వెళ్ళిపోయారు. బట్ ఇంకొన్ని ఉండిపోయినాయి అన్నమాట, అవి మనం యూజ్ చేసేసుకుందాము. ఎందుకంటే ఫ్లవర్స్ ఎవరైనా తీసుకెళ్తుంటే వద్దు అని మనం చెప్పలేం కదా, అలా అనకూడదు కూడా ఫ్లవర్స్ అని అనుకుంటాను నేను. సో అందుకని ఎవరైనా అడిగినా ఇచ్చేస్తూ ఉంటాను. మనకి కావాలనుకున్నప్పుడు మనం యూజ్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడైతే బాగా వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే ఎక్కువగానే వస్తున్నాయండి. సమ్మర్ కదా, అసలు ఎలా ఏం రావేమో అనుకున్నాను నేను, బట్ చాలా వచ్చాయన్నమాట చెట్టుకి పూలు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నేను గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు అందరికీ ఒక డౌట్ వస్తుంది, ఏంది మీరు లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నారని. లెఫ్ట్ హ్యాండ్ కాదు, అది రైట్ హ్యాండే. కెమెరా అనేది అది ఏమంటారు, అది ఒక ఆప్షన్ ఉంటుందండి, అది సెట్ చేసుకోవాలి. అది నేను సెట్ చేయకుండా షూట్ చేశాను అనమాట. దానివల్ల మనం రైట్ హ్యాండ్ యూజ్ చేస్తే left hand, left hand use చేస్తే రైట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది. ఎప్పుడైనా ఫుడ్ తినేటప్పుడు కూడా చాలామంది అంటుంటారు ఏంటి మీరు లెఫ్ట్ హ్యాండ్ అని చెప్పేసి. కాదండి, అది కెమెరాలో ఒక ఆప్షన్ ఆన్ చేయకపోవటం వల్ల మనకు అది రివర్స్లో కనిపిస్తుంది అంతేను. ఇంక ఇక్కడ ఏంటంటే నేను అంటే మన పనులు ఉంటాయి కాబట్టి శారీస్ అవన్నీ కట్టుకొని మనం ఇంట్లో వంటగదిలో పనులు చేయాలంటే అది చాలా కష్టం అని జస్ట్ నార్మల్ డ్రెస్ వేసేసుకున్నాను. తర్వాత రెడీ అవుదాము, పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అనుకున్నాను. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాటిల్లో ఏం వేయలేదు, అంటే ఏం వేసినా కూడా మా ఇంట్లో అంత ఇంట్రెస్ట్గా తినరు అనమాట. ప్లెయిన్ గారెలు అంటేనే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా అని చెప్పేసి నేను ఇంకా అలానే వేసేసాను అనమాట. ఇక అలాగే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అంటున్నారు ఏంటంటే అక్క వ్లాగ్స్ కొంచెం డిఫరెంట్గా చేయొచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. డిఫరెంట్గా అంటే ఎలా చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు. సో మీకేమన్నా ఐడియాస్ ఉంటే చెప్పండి, మనకి వ్యూస్ కొంచెం మంచిగా రావటానికి కూడా హెల్ప్ అవుతుంది అంటే ఖచ్చితంగా మీ సజెషన్స్ కూడా నేను తీసుకుంటాను. నేను ఎప్పుడూ చెప్తుంటాను. సో ఒక మంచి సజెషన్ మనకి ఎవరైనా ఇస్తున్నారంటే ఖచ్చితంగా అది నేను ఫాలో అవుతానండి, అది ఎవరైనా కావచ్చు. అలాగే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, వ్లాగ్స్లో ఏం చేంజ్ చేయాలి, కొంచెం యూనిక్గా ఉండాలంటే ఎలా, మీకేమైనా ఐడియాస్ వస్తే ఖచ్చితంగా నాకు షేర్ చేస్తూ ఉండండి. సో మనకి ఛానల్ కొంచెం గ్రో అవ్వాలి అనమాట. సో మన నేను వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కాబట్టి ఓకే కొంచెం డౌన్ అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్లో మనం ఏంటంటే వీడియోస్ అనేవి ఎప్పుడూ రెగ్యులర్గా పెడుతూనే ఉండాలి. అంటే మనం అది ఎంత వీడియో లెంత్ వీడియోనో షార్ట్ వీడియో అనేది కాదు. సో ఏదో ఒకటి చిన్న వీడియో అయినా పోస్ట్ చేస్తూ ఉన్నామంటే మనం సబ్స్క్రైబర్స్కి ముందు టచ్లో ఉంటాం అనమాట. కానీ అలా మనం మంత్లీ ఒకటి, త్రీ వీక్స్కి ఒకటి పెడితే కొంచెం అది డౌన్ అవుతుంది, అది నాకు కూడా తెలుసు. బట్ నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని ఇష్యూస్ వల్ల, నాకు టూ ఛానల్స్ వల్ల నేను రెగ్యులర్గా మెయింటైన్ చేయలేకపోతున్నాను. పైగా వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. డిసప్పాయింట్లో కూడా నేను కొన్ని వీడియోస్ పెట్టలేకపోతున్నాను అనమాట. సో ఛానల్ అనేది గ్రో అవుతుంటే కొంచెం మనకి ఇంట్రెస్ట్గా వీడియోస్ పెట్టాలి అనే థాట్స్ వస్తూ ఉంటాయి. సో మ్యాక్సిమం చూడాలి అనమాట. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా కష్టంగా ఉంది. ఇంకా వీడియోస్ అంటే అది నార్మల్ డేస్లో పోల్చుకుంటే సమ్మర్లో ఇంకా నరకంగా ఉంటుంది వీడియోస్ షూట్ చేయటం అనేది. ఎందుకంటే ఒక పక్క స్వెట్ వస్తూ ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది, వీడియోస్ షూట్ చేయాలన్నా బోరింగ్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఒక పని చేస్తున్నాము అంటే అది ఫైవ్ మినిట్స్లో అయిపోయే పని ఏంటంటే మనం షూట్ చేసుకుంటూ చేయాలి అంటే అది థర్టీ మినిట్స్ టైం పడుతుంది అనమాట. అంత మెంటల్ ప్రెషర్ ఉంటుంది చెప్పాలంటే. మీకు చూసే వాళ్ళకి అది తెలీదు, బట్ వీడియోస్ చేసే వాళ్ళకి ఆ కష్టం తెలుస్తుంది అనమాట. ఏముందులోని చాలా సింపుల్గా కొట్టి పారేస్తూ ఉంటారు కానీ బట్ ఒక వీడియో వెనక చాలా కష్టం ఉంటుందండి. ఇక ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఆల్మోస్ట్ పని అంతా కంప్లీట్ అయింది. శారీ కూడా సింపుల్గా కట్టేసుకున్నాను అనమాట. అంటే ఏమంటారు, శారీ కూడా హెవీగా తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఈ ఎండలకి ఆ పట్టు శారీస్ అవన్నీ నేను హ్యాండిల్ అస్సలు చేయలేనండి. ఇంకా నాకు చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి శారీ కూడా స్మూత్గా ఉండేది, సింపుల్గా ఉండే శారీనే కట్టుకున్నాను. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం అని చెప్పేసి నేను కొంచెం బనానా జ్యూస్ అనేది ప్రిపేర్ చేశాను. ఇంకా వాళ్ళు అడిగేసరికి ఇంకా ఎలాగో పనంతా అయిపోయింది. ఇంకా తర్వాత వాళ్ళకి జ్యూస్ ఎలాగో అడిగేశారని చెప్పేసి వాళ్ళకి కొంచెం చెరొక గ్లాస్ అయితే జ్యూస్ అనేది ప్రిపేర్ చేసేసాను అనమాట. ఏం లేదు, దాంట్లో ఏం వేసానో కూడా చెప్తాను మళ్ళీ. బనానా అండ్ తర్వాత కొంచెం షుగర్ అండ్ తర్వాత మిల్క్ అనమాట, అంతే. ఇంక నేనేం యాడ్ చేయలేదు, సింపుల్గా చేసేసాను. కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కావాలంటే పైన కొంచెం ఏదైనా బూస్ట్, హార్లిక్స్ అలాంటివి కూడా కొంచెం పైన కొంచెం డెకరేట్ చేసి కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇంకా ఏం తీసుకోలేదు, ప్రసాదం కూడా ఏం తినలేదు. సో తర్వాత తింటాను. ఇక్కడైతే జస్ట్ నా శారీ ఒక్కసారి అలా చూపించేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి చాలా సింపుల్గానే రెడీ అయ్యాను. సో ఇదనమాట ఫ్రెండ్స్ బ్లాగ్. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.